ఇక నెక్స్ట్ ప్రోమోలో వేదవతి ఇంటికి పల్లెటూరు వాళ్ళు వెళ్ళటంతో నమస్కారం, ఏంటి విషయం ఈ సమయంలో వచ్చారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. రెండు రోజుల్లో ఊర్లో జాతర ఉందమ్మా, మిమ్మల్ని అందరినీ పిలుద్దామని వచ్చాం అని ఊరి వాళ్ళు చెప్పడంతో వేదవతి ప్రసాదరావు ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ప్రతి సంవత్సరం వచ్చినట్టే అమ్మవారిని ముక్కు పుడకని పట్టుకొని మీరు రావాలమ్మా అని అడుగుతూ ఉండగా, క్షమించండి, ఈసారి నేను ముక్కు పుడకని అమ్మవారిని తీసుకొని రావడం కుదరదు, దయచేసి ఏమీ అనుకోకండి అని వేదవతి విషయం చెప్పడంతో ఇక ఊరి వాళ్ళందరూ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. వెంటనే అర్చన వచ్చి అవని గారిని పిలిచి పూజ గదిలోకి పంపించి ముక్కు పుడకని బయటికి రప్పించండి, ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది కదా అని అర్చన చెప్తూ ఉండగా, నా అవసరం కోసం దానిని ఈ ఇంటికి పిలిచే సమస్య లేదు అని వేదవతి అనగానే అర్చన షాక్ అవుతూ ఉంటుంది. మరోవైపు పల్లెటూరు వాళ్ళు సుజాత ఇంటికి వెళ్లి, అమ్మ అవని, త్వరలో జాతర ఉందని ఆనవాయితీ ప్రకారం అమ్మవారిని ముక్కు పుడకని తీసుకొని రమ్మన్నాం, అందుకు ఆమె రావటం కుదరదు అంది అని పల్లెటూరు వాళ్ళు చెప్తూ ఉండగా ఇక సుజాత అవని షాక్ అయిపోతూ, జాతర అంటే ఊరి వాళ్ళందరితో నీరాజనాలు అందుకోవడానికి పరుగును వచ్చేస్తుంది కదా అని సుజాత అడుగుతూ ఉంటుంది. అమ్మగారు ఇంతకు ముందులా అమ్మవారి గదిలోకి వెళ్ళలేకపోతున్నారంట అని ఆ వచ్చిన వాళ్ళు చెప్పడంతో సుజాత అవని ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి ఏం జరగబోతుంది? అవని ఏ ముక్కు పుడక తీసుకుని పల్లెటూరు వెళ్తుందా, లేక వేదవతి వెళ్తుందా, లేక వేదవతి బదులు అర్చనగా వచ్చిన అక్షయ పూజ గదిలో అడుగుపెట్టి ముక్కు పుడక తీసుకొచ్చి పల్లెటూరు జాతరకు వెళ్తుందా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.